ఎర్రగొండపాలెంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీ గూడూరి ఎరిక్షన్ బాబు ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల రేట్లు తగ్గింపుపై స్థానిక MRO కార్యాలయం వద్ద నిరసన తెలియజేసి అనంతరం MRO ఆఫీసులో వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ మన్నే రవీంద్ర, చీదెళ్ల నాగేశ్వరరావు, షేక్ జిలానీ, ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం.
ఇచ్చారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా నీటి ప్రాజెక్టులు, వెలుగొండ ప్రాజెక్టును మూలన పడేసినటువంటి సందర్భాలు మరి ప్రాంత ప్రజలందరం కూడా, పశ్చిమ ప్రాంత ప్రజలందరూ కూడా వైసీపీకి ఓట్లేసి మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, అదేవిధంగా దర్శి ఈ ప్రాంతాలన్నీ కూడా వైసీపీ ఎమ్మెల్యేలను అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు కనీసం ఈ ప్రాంత మరి నీటికి, తాగునీరుకి, సాగునీరుకి వరప్రసాదనైనటువంటి వెలుగొండ ప్రాజెక్టుని తొంగలోకి తొక్కినటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాం. అదేమని ప్రతిపక్షంగా ప్రజల పక్షాన మా నాయకుడు నారా chandrababu naidu గారు, అదేవిధంగా మేము కూడా అడుగుతా ఉంటే ఈరోజు ఈ రాష్ట్రంలో వైసీపీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి ఎద్దేవా చేస్తున్నటువంటి ప్రజల సమస్యల్ని అపహాస్యం చేస్తున్నటువంటి వ్యక్తులు ఇక్కడ ప్రాతినిధ్యం వహించేటటువంటి మన మంత్రి గారు. మంత్రి గారికి ఒకటే సూటిగా చెప్తా ఉన్నా, మీరు వచ్చి రెండున్నర మూడు సంవత్సరాల కాలమైంది ఇక్కడ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, మరి ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా నువ్వు ఒక తారు రోడ్డు తెచ్చావా? ఎక్కడైనా ఒక నీటి ప్రాజెక్టును పెట్టావా? ఎక్కడైనా ఒక చెరువుకు మట్టి పోపించావా అని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి అన్ని వర్గాల వారు ఈరోజు వైసీపీ ప్రభుత్వం మీద, వైసీపీ నాయకుల మీద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద మరి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నారు. అందుకనే ప్రజలందరం కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. ప్రజల అవసరాలను తీర్చేటటువంటి, ప్రజల బాగోగులను, ప్రజల సంక్షేమాన్ని గత ఐదు సంవత్సరాల కాలంలో మన నాయకుడు నారా chandrababu naidu గారు మరి కులాలకు మతాలకు అతీతంగా పరిపాలించినటువంటి సందర్భాలు మనం గుర్తు చేసుకోవాలా. గతంలో మన ముఖ్యమంత్రి మరి నారా chandrababu naidu గారు ప్రభుత్వంలో పేద ప్రజల బిడ్డలకి పెళ్లిళ్ళు అవుతా ఉంటే చంద్రన్న పెళ్లి కానుకలు అని చెప్పేసి మనం నలభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు పెళ్లి పందిరిలో పోయి ఇచ్చినటువంటి రోజులు ఈ రోజు ఉన్నాయని చెప్పి నేను వైసీపీ నాయకుల్ని ప్రశ్నిస్తా ఉన్నా. అదేవిధంగా ఎక్కడా కూడా మరి దళిత వాడలో ఎక్కడైనా మరి ఒక అర కిలోమీటర్ మీరు రోడ్లు వేశారా? మీరు దళిత మంత్రివి, మీరు ఏఎస్సీ కాలనీలో నువ్వు మంత్రి అయిన తర్వాత మరి ఒక అరడుగు ఎక్కడైనా నువ్వు సిమెంట్ రోడ్డు వేసావని నేను అడుగుతా ఉన్నా. లోకేష్ బాబు నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మా నాయకుడు నారా chandrababu naidu ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దళిత వాడల నుంచి అభివృద్ధి చేయాలని చెప్పేసి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి మరి లోకేష్ బాబు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత వాడల మొత్తాన్ని సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది, సైడ్ కాలువలు నిర్మాణం చేయటం జరిగింది, ఎల్ఈడి బల్బులు వేయటం జరిగింది. అదేగాక దళిత వాడలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి ఘనత మా ప్రభుత్వం అనేది మా నాయకుడు నారా chandrababu naidu గారిని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఎస్టీలకి ఎస్సీలకి కరెంటు ఉచితంగా ఇవ్వాలంటే వాళ్ళు పోయి ఎస్సీ ఎస్టీ కాలనీలలో ఉండాలంట. మహానుభావుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిందే పేదల కోసరం. పేదలు ఎక్కడో ఊరికి వెలివేసినట్టు ఉంటున్నారని చెప్పి వాళ్ళకు పక్కా గృహాలు నిర్మించి గ్రామం నడిబొడ్డులో మరి పక్కా గృహాలు మంజూరు చేసినటువంటి ఘనత మన నాయకుడు నారా chandrababu naidu గారిది, స్వర్గీయ ఎన్టీఆర్ గారిది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? పేద ప్రజలకు ఇల్లు ఇవ్వాలంటేనంట ఒక సెంటు సరిపోద్దంట. అంటే వీళ్ళు అంటరాని వారుగా గతంలో ఉన్నారు, ఇప్పుడు సెంటు భూమి తీసుకొని ఆ సెంటులోనే మీరు మగ్గిపోవాలా అని చెప్పేసి మన నాయకుడు నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విదేశీ విద్య పథకం కింద పదిహేను లక్షల రూపాయలు మన బిడ్డలకి ఇచ్చి దళిత పేద బడుగు వర్గాలకు ఇచ్చి విదేశాల్లో చదువు చెప్పిస్తే, నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ విదేశీ విద్యను రద్దు చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ను కూడా రద్దు చేసినటువంటి చరిత్ర మీది. మీరు మంత్రిగా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా ఏం చేశారు మీరు? పేద ప్రజలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో ఉన్నత వర్గాలకి అగ్రవర్ణాలకి ధీటుగా పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకి డబ్బులు ఇచ్చి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తే నువ్వు మంత్రిగా అయిన తర్వాత రద్దు చేసినటువంటి ఘనత మీది. ఇంకా చెప్పుకొని పోతే అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అన్ని వర్గాలు ఈరోజు ఉద్యోగ వర్గాలు, పేదలు, మరి వ్యాపారస్తులు, ఏ వర్గం కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో సుఖ సంతోషాలతో లేరు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని మద్దతు ప్రతి ఒక్కరు తెలిపి మన నాయకుడు నారా chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసేదాకా మనం అందరం కూడా ప్రజల పక్షాన నిలబడాలని చెప్పి ఎప్పుడైనా కానీ తెలుగుదేశం పార్టీ మా నాయకుడు నారా chandrababu naidu గారు ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న ప్రజల సంక్షేమం కోసమే పనిచేసాడే తప్ప స్వార్థ ప్రయోజనాలకు ఎక్కడ కూడా మరి ఆయన మరి స్థానం ఇచ్చినటువంటి సందర్భాలు లేవని చెప్పి నేను తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం చేసి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. పెంచినందుకు నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా chandrababu naidu గారి ఆదేశాల మేరకు ఈరోజు మేమందరం కూడా ఎంఆర్ఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టి ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి బాధలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కళ్ళబొల్లి మాటలు చెప్పి పేదల ఓట్లు కొల్లగొట్టుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే ఆయనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ప్రజలు ఏ వర్గం వారు కూడా సుఖంగా లేరు. ఈరోజు కరోనా జబ్బుతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందులు పాలవుతారని చెప్పేసి మా నాయకుడు నారా chandrababu naidu గారు గతంలో చెప్తే, కరోనా జబ్బు అనేది ఒక పారాసిటమాల్, బ్లీచింగ్ పౌడర్ వేసి పోద్దని మాట్లాడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలని ప్రాణాలను తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఈ భారతదేశంలో ఉన్నారంటే ఆయనే జగన్మోహన్ రెడ్డి, మన ముఖ్యమంత్రి. కరోనా వల్ల నిత్యావసర సరుకులు విపరీతంగా ధరలు పెంచారు. ధరలు పెంచి కరోనా కాలంలో పనులు లేక, అదేవిధంగా అనేకమైనటువంటి సామాజిక వర్గాల వారు, పేద ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉంటే ధరలు నియంత్రణ చేయలేకపోయి చేతులు ఎత్తి ఎత్తేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరన్నా ఈ భారతదేశంలో ఉంటే ఆయనే జగన్మోహన్ రెడ్డి. సంపదను పెంచుకోవటానికి చేతగాక అప్పులు తీసుకొని వస్తూ పేద ప్రజల నెత్తిన పన్నుల రూపంలో వేస్తూ ఈరోజు పబ్బం గడుపుకుంటున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. అన్ని విషయాల్లో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఇసుక ట్రాక్టర్ వెయ్యి రూపాయలుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో పదివేల రూపాయల దాకా ట్రాక్టర్ ఇసుక పలుకుతున్నటువంటి సందర్భాలు మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలా. సిమెంటు బస్తాలకి కాంగ్రెస్ తెలుగుదేశం హయాంలో మరి తక్కువ రేట్లుంటే రెండు వందల యాభై రేట్లుంటే ఈరోజు దాదాపు ఆరు వందల చిల్లర రూపాయలు పలుకుతున్నటువంటి సందర్భం. అదేవిధంగా కందిపప్పు తెలుగుదేశం హయాంలో డెబ్బై నాలుగు రూపాయలు ఉంటే ఈరోజు నూట పద్దెనిమిది రూపాయలు అమ్ముతా ఉంది. పెసరపప్పు డెబ్బై ఐదు రూపాయలు ఉంటే ఈరోజు నూట పది రూపాయలు. అదేవిధంగా మినుములు అరవై ఐదు రూపాయలు, టీడీపీ పప్పు ఎనభై రూపాయలు అంటే ఈరోజు నూట నలభై రూపాయలు. మన నియోజకవర్గంలోనే కనీసం ఎక్కడ కూడా ఒక కిలోమీటర్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి గారు కనీసం
వైసీపీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది రెండున్నర సంవత్సరాలు అయింది. వస్తుంది ప్రజలందరూ ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ప్రజలు ఈ గవర్నమెంట్ మీద మీరు అవిశ్వాసాన్ని ప్రకటించవలసిందిగా కోరుతూ నమస్కరిస్తూ సెలవు తీసుకుని జై హింద్, జై తెలుగుదేశం.